వచ్చేసినటువంటి గౌరవ ఇన్ఛార్జ్ మినిస్టర్ వర్యులు డాక్టర్ డోలా బాలవీరాంజనేయ స్వామి గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే వర్యులు గౌరవ వెలగపూడి రామకృష్ణ బాబు గారిని, అదేవిధంగా నార్త్ శాసనసభ్యులు విష్ణుకుమార్ రాజు గారిని, ఈ కార్యక్రమం వచ్చేసినటువంటి ఐడిబిఐ జనరల్ మేనేజర్ వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ఈ మంచి కార్యక్రమాన్ని ఈరోజు మనం జరుపుకుంటున్నామంటే మన గౌరవ ముఖ్యమంత్రి వారి ఒక ఆదేశాల మేరకు మనము ఎప్పటికెప్పుడు వికలాంగులు మేలు కోసం వాళ్ళు బాగుండాలని ఉద్దేశంతో క్యాంప్స్ అనేది నిర్వహిస్తున్నాము. ఈ క్యాంప్స్ ద్వారా వారి యొక్క అవసరాన్ని పరిగణలోకి తీసుకొని ప్రైవేట్ సంస్థలతో అనుసంధానమై వాళ్ళ యొక్క సిఎస్ఆర్ కాంట్రిబ్యూషన్తో, అదేవిధంగా అలింకో వాళ్ళు ఒక సహకారంతో ఈరోజు ఈ ఉపకరణాలన్నీ కూడా మనం పంపిణీ చేస్తున్నాము. ఈరోజు దాదాపు 241 మందికి మన జిల్లాలో ఈ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేపడుతున్నాము. దీనికి ప్రత్యేకంగా మంత్రివర్యులకి ధన్యవాదాలు చెప్పాలి. సార్ మినిస్టర్గా ఇన్ఫాక్ట్ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్తో పాటు differently abled welfare and senior citizens department కూడా మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులే హ్యాండిల్ చేస్తున్నారు. సార్ ఒక లీడర్షిప్లో చాలా క్యాంప్స్ మనము నిర్వహిస్తున్నాము. ఈరోజు ఇలాంటి ఒక పెద్ద కార్యక్రమం నిర్వహించడం కేవలం సార్ ఒక కృషి వల్ల అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. సార్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తన ఒక అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఈరోజు ఇక్కడ రావడం, మీతో మీ అందరితో కలవడం చాలా సంతోషమైన విషయం. ఈరోజు వివిధ ఉపకరణాలు మనం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. Battery operated wheel chairs, battery operated tricycles ఇవన్నీ కూడా మనము చేపట్టడం జరుగుతుంది. ఇంకా కంటిన్యూస్గా మనము క్యాంప్స్ కండక్ట్ చేస్తాము. ఇబ్బందిలో ఉన్న ప్రతి ఒక్క డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్ని, వికలాంగుల్ని మనము ఆదుకుంటామని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షురాలు ఏడీ డిసేబుల్డ్ వారిని ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కాలు ఉన్నప్పుడు సైకిల్ వచ్చేవాడు. అయితే ఇప్పుడు ఇది కన్వీనియంట్గా ఉంటుంది.
సునీల్ తీయు అయిపోతున్నారు.
అటు చూడు. ఓకే, అయితే ఆల్ the best అండి. డ్రైవింగ్ ప్రాక్టీస్ చేయాలి అంతే కదా. పబ్లిక్ ఎక్కువ తక్కువ ఉన్న కాడ నువ్వు ప్రాక్టీస్ చేసుకుని తర్వాత స్లోగా రావాలి కదా.
నీకు వచ్చా తోలటం? నీకు
ధైర్యంగా చేయండి, ఎలా ఉంది కాబట్టి కన్వీనియంట్గా. All the best.
వాళ్ళిద్దరికి వచ్చాడు. ఏ నీకు డ్రైవ్ చేయటం వచ్చా? Very good.
ఎస్, పోలియో అయినా హ్యాండ్స్ కూడా ఉన్నాయండి. కాదు, ఈ చేతులకి ఏమన్నా కొరియా అని ఏమన్నా చెప్పారా? చెప్పలేదా?
వెళ్దాం, కొంచెం వెనక్కి వెళ్దాం, ఫోటో కోసం. కొంచెం వెనక్కి వెళ్దాం, కొంచెం వెనక్కి రావా?
All the best అండి.